Hello అండి, welcome back to the channel fascinating flavours. ఈరోజు నేను కాబూలీ శనగలను యూస్ చేసి గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలనేది చూపిస్తున్నాను. పూరీ చపాతీలోకి ఎప్పుడు ఆలు గ్రేవీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక హాఫ్ కప్పు శనగల్ని నేను ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను అనమాట. అవి నానిపోయాయి. ఆ వాటర్ తీసేసి కుక్కర్లో వేసుకుందాము. శనగల్ని వేసుకున్న తర్వాత అందులో ఒక 1.5 కప్పు వాటరు, ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రానివ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఇవి ఉడికిపోయాయి అన్నమాట. వీటిని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ దీనికోసం మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని 1 స్పూన్ ఆయిలు, ఈ మసాలా దినుసులు వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియను, 2 టమాటాలు అవి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టించి మగ్గించుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాలకి ఇవి మెత్తగా మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో హాఫ్ ఇంచ్ జింజరు, ఒక 4 నుంచి 5 వెల్లుల్లి వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎప్పుడైనా కాబూలీ శనగలు ఉడకకపోతే అందులో కొద్దిగా బేకింగ్ సోడా వేసి ఉడికించుకోండి, తొందరగా ఉడికిపోతాయి. ఈ టిప్ పక్కా పనిచేస్తుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇవి చల్లగా అయిపోయాయి. దీన్ని మనం ఒక మిక్సీ జార్లో తీసుకుందాము. అందులోకి గసగసాలు హాఫ్ టీ స్పూను, అలాగే మనం బాయిల్ చేసుకున్న శనగలు ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. వేసి దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కాబూలీ శనగలు ఎందుకు వేసానంటే గ్రేవీ థిక్గా రావడం కోసం వేసాను, ఇంకా వేరే ఏం యాడ్ చేయకుండా. ఇప్పుడు అదే బాండీలో ఒక 4 స్పూన్ల ఆయిలు, కొద్దిగా పసుపు, కారము వేసుకోవాలి. అవి మాడక ముందే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ ఉంది కదా, అది కూడా వేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసేసి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఇది ఆయిల్ పైకి వచ్చే వరకు మనం మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. దాని తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగల్ని వేసుకొని మీకు గ్రేవీ ఎంత కావాలనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. నేను ఒక 1.5 కప్ అంతా వాటర్ యాడ్ చేసుకున్నాను. దీన్ని 10 నుంచి 15 నిమిషాలు కుక్ అవ్వాలన్నమాట. అలాగే ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం రెండిట్లో వేసాము, శనగలు బాయిల్ చేసేటప్పుడును మసాలా ఫ్రై చేసేటప్పుడు ఉప్పు, కసూరి మేతిని వేసుకొని మూత పెట్టించి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. 15 నుంచి 20 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇందులో లాస్ట్కి నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. 1 or 2 table spoons. నేను ఇంట్లోది వాడుతున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే బయట అమూల్ ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసేసి కొత్తిమీర కూడా వేసేసి దీన్ని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, chole recipe రెడీ అన్నమాట. Thanks for watching. Please subscribe to my channel.